ఇప్పుడు పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడటం వల్ల లేకపోతే ఎక్కువ మెడిసిన్ యూస్ చేయడం వల్ల కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఉంటుందమ్మా. చాలాసార్లు మనకి చాలామంది అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్ కిడ్నీలు చిన్నగా అయిపోయి వస్తారనమాట. అంటే వాళ్ళకి ఏం సిమ్టమ్స్ ఉండవు, చెక్ చేస్తే క్రియాటిన్ ఎక్కువ ఉంటుంది, మా దగ్గరకు వస్తారు. సో చూస్తే కిడ్నీలు చిన్నగా అయిపోతాయి అనమాట. దీంట్లో మేజర్గా రెండు మూడు కారణాలు, ఒకటి స్టోన్స్ వల్ల, రెండు ఇన్ఫెక్షన్స్ వల్ల, మూడు అన్నెసరీ పెయిన్ కిల్లర్స్ అంటే అవసరం లేకుండా ఓవర్ the counter medications ఉంటాం అనమాట. అంటే జనరల్లీ పొలం పనులు చేసే వాళ్ళు వీళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటాం మనము.
అవును.
ఏం చేస్తారంటే రోజంతా ఎండలో పనిచేస్తారు, వాటర్ సరిగ్గా తాగరు, సాయంత్రానికి ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటారు. ప్లస్ వీళ్ళు కొంచెం హ్యాబిట్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ చూస్తూ ఉంటాం అనమాట. సో లాంగ్ టర్మ్ పెయిన్ కిల్లర్స్లో కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. Unnecessary pain killers, over the counter medications వాడకూడదు.
ఓకే సార్, బేసిక్గా ఇప్పుడు యూరిన్లో రక్తం రావడం లేకపోతే నురుగు రావడం అంటారు, సో అది దేనికి అంటే సంకేతం అంటారు?
అంటే యూరిన్లో ప్రోటీన్ రావడం, ప్రోటీన్ ఉంటే కనుక నురుగు వస్తుందన్నమాట. ఇది డయాబెటీస్ పేషెంట్స్లో స్క్రీనింగ్గా వాడతాం అనమాట మనం. నురుగు లేకపోయినా కూడా ప్రోటీన్ వచ్చే, ప్రోటీన్ ఎక్కువగా ఉంటే నురుగు వస్తుంది, ప్రోటీన్ తక్కువగా ఉంటే నురుగు రాకపోవచ్చు. కానీ యూరిన్లో ప్రోటీన్ వస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే కిడ్నీలో ఏదో ప్రాబ్లం ఉంది అని అర్థం. సో దాన్ని ఎవాల్యుయేట్ చేయించుకోవాలి మనము. జనరల్లీ షుగర్ పేషెంట్స్లో, బీపీ పేషెంట్స్లో ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అంటే ఒకసారి యూరిన్లో ప్రోటీన్ కనిపించింది అని వీళ్ళల్లో అంటే వీళ్ళకి కిడ్నీలో ఏదో ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందని ఒక సంకేతం. ఈ ఈ స్టేజ్లో కనుక మనం వాళ్ళని ఐడెంటిఫై చేయగలిగితే దేర్ లో ఇప్పుడు మనకున్న మెడికేషన్స్లో చాలా మెడికేషన్స్ వీటిని ఈ డిసీజ్ని ముందుకు వెళ్లకుండా ఆపడానికి చాలా మెడికేషన్స్ ఉన్నాయి మనకి.
Okay sir. Hello
Hello sir.
చెప్పండి సార్, చెప్పండి
సార్. నాకు షుగర్ ఉంది సార్ చాలా సంవత్సరాల నుంచి. ఆ షుగర్ వల్ల నాకు హార్ట్లో స్టంట్లు వేసారు రెండు. స్టంట్ వేసిన తర్వాత నాకు కొంచెం నడుములు నొప్పి ఎక్కువ వస్తే స్కానింగ్ తీపిస్తే ట్వంటీ ఎంఎం స్టోన్స్ ఉన్నాయని చెప్పారు.
ఓకే.
ఆ స్టోన్స్ ఏంటంటే హార్ట్ డాక్టర్ పర్మిషన్ తీసుకుని వస్తే సర్జరీ చేయాలన్నారు. హార్ట్ డాక్టర్ పర్మిషన్ ఇవ్వలేదు, చేయకూడదు అని చెప్పారు. సంవత్సరం దాటాలని చెప్పారు.
అవును.
నాకు పాస్కి వెళ్ళినప్పుడు పురిన్ లాగా తెల్లగా పాచి పాచి లాగా వెళ్తా ఉంది సార్. యూరిన్లో బాటిల్లో బట్టి చూస్తే పాచి పాచి లాగా తిరుగుతూ ఉంటుంది. కానీ నేను సర్జరీ చేయించుకోకూడదు, దానికి ఏమైనా మందులతో ఆ స్టోన్స్ కరిగే అవకాశం ఏమైనా ఉందా?
ట్వంటీ ఎంఎం స్టోన్ కరగడం కష్టం అండి, చాలా పెద్ద స్టోన్ ట్వంటీ ఎంఎం స్టోన్ అంటే. సో పెయిన్ ఎక్కువగా ఉంటే జనరల్లీ సర్జరీ చెప్తాము. కానీ ఇప్పుడు మీకు స్టెంట్ వేసి వన్ ఇయర్ కూడా అవ్వకపోతే కనుక సర్జరీలో రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో మీ కార్డియాలజిస్ట్, యూరాలజిస్ట్ డిస్కస్ చేసుకొని మందులు ఏమైనా ఆపచ్చా, మంచి ఒకవేళ సర్జరీ ఖచ్చితంగా చేయాలి అంటే కనుక ఈ బ్లడ్ థిన్నర్స్ ఇస్తారు మనకి స్టెంటింగ్ వేసిన తర్వాత. ఆ బ్లడ్ థిన్నర్స్ కొన్ని రోజులు ఆపి ఆ బ్లడ్ థిన్నర్స్ ప్లేస్లో వేరే ఇంజెక్షన్స్ పెట్టి మనం సర్జరీ చేసుకోవచ్చు, సర్జరీ ఎమర్జెన్సీ అయితే కనుక. లేదు సర్జరీ ఆపచ్చు, కొన్ని రోజులు మనం పుష్ చేయొచ్చు మెడికేషన్స్తో. పెయిన్ మేజర్ సిమ్టమ్ పెయిన్ అంటున్నారు కాబట్టి పెయిన్ తగ్గడానికి కొన్ని మెడికేషన్స్ ఇచ్చి కిడ్నీ ఫంక్షనాలిటీ ఎట్లా ఉందో మానిటర్ చేసుకొని బాగానే ఉంది ఇంకొక సిక్స్ మంత్స్ వరకు పోస్ట్పోన్ చేయొచ్చు అంటే అలా చేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఈ స్టోన్ పెద్ద స్టోన్స్ తీసేటప్పుడు అనస్థీషియా ఇస్తారు. అనస్థీషియా ఇచ్చినప్పుడు హార్ట్ పేషెంట్స్కి రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ప్లస్ మీకు కొత్తగా స్టెంటింగ్ అయింది కాబట్టి బ్లడ్ థిన్నర్స్ ఎక్కువ మోతాదులో ఇస్తూ ఉంటారు. సో బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఈ రిస్క్ బెనిఫిట్స్ చూసుకొని మీ కార్డియాలజిస్ట్, యూరాలజిస్ట్ మాట్లాడుకొని అండ్ అక్కడ మనకి కిడ్నీ ఫంక్షనాలిటీ ఎంత ఉంది, ఈ స్టోన్ మన కిడ్నీ పైన ఎంత ప్రభావం చూపిస్తుంది అనే దాని మీద డెసిషన్ తీసుకుంటారు.